Bomma Ravi arrest. కొందరికి ఈయన హీరో, కొందరికి అంటే వాళ్ళ డబ్బు దోచుకున్న ఒక విలన్. మీకు హీరోనా, ఈయన విలనా? సజ్జనార్ గారి ప్రెస్ మీట్.
ప్రపంచవ్యాప్తం కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ.
మన నాగార్జున గారు, రాజమౌళి గారు, రాజమౌళి గారికి ఇంకా ఇప్పుడు సమాజ సేవ గుర్తొచ్చింది. సమాజం అంటే మీ డేటానంతా దొంగలిస్తున్నాడు.
పైరసీ సినిమాలు చేసే వాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి.
మన చిరంజీవి గారికి అయితే మొత్తం Game Changer cinema కలెక్షన్లు మొత్తం దీనివల్లే
ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి Game Changer దగ్గర నుంచి తండేల్ అనే సినిమా కానీ, ఇలాగా కింగ్డమ్ అనే సినిమా, ఓజీ ఇలాంటివన్నీ కూడా దీన్ని బారిన పడి చాలా పెను నష్టం జరిగింది.
తగ్గిపోయింది. కింగ్డమ్, తండేల్కి ఫస్ట్ 100 కోట్ల సినిమాని వాళ్ళే ప్రౌడ్గా ఫీల్ అయ్యి చెప్పుకున్నారు. ఇంకా వాళ్ళకు తక్కువ వచ్చిందంట. ఇంకా ఏంటి, సినిమాలో కంటెంట్ ఉంటే 100 కోట్ల సినిమా తండేలకు వచ్చింది కదా. ఈయనకి ఇది కూడా సరిపోలే. Game చేంజర్కు స్టార్టింగ్లో ఎంతో అమౌంట్ వచ్చింది కదా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏమి, వాళ్ళు ఎలా సినిమా తీసినా జనాలు వచ్చి గుడ్డిగా వచ్చి చూడాలా అంతే. వీళ్ళకి వేరే టార్గెట్ ఏం లే. జనాలు రావాలా, గుడ్డిగా చూడాలా, ఏం సినిమా చూసినా కానీ గుడ్డిగా చూడాలా అంతే. అంటే సినిమా ఇప్పుడు సినిమా బాగుంటే సినిమా థియేటర్కి వెళ్ళే చూస్తారు ఎవరైనా కానీ. సినిమా బాగాలేకపోతే ఎందుకు చూస్తారు, ఎందుకు చూడాలా? ఎందుకు చూడాలా? చూడొద్దంటే మళ్ళీ దిల్ రాజు గారు ఏం చెప్తాడు? దిల్ రాజు గారు మేము 4 వారాలు ఓటీటీలోకి తెస్తున్నాం కదా, మీరు ఎందుకు, మీకు నచ్చితేనే రాండి, చూడాలనుకుంటే రాండి, మీరు తొందరపడి చూడాలనుకుంటున్నారు. అవును, జనాలు ఎర్రులే, ఏం చేస్తాం, ఏ దానికి ఆత్రం తట్టుకోలేక చూడనీకి వచ్చినారు. ఆ దాన్ని బట్టి కూడా వీళ్ళు చూడండి జనాల యాటిట్యూడ్, యాంగ్జైటీ అంటే ఆత్రను తుత్తరను క్యాష్ చేసుకోవడానికి ఎన్ని అంతకుముందు ఫస్ట్ బెనిఫిట్ షోలోనే వేస్తుండే, బెనిఫిట్ షోలో ఫ్రీగా వేస్తున్నారు అనమాట. ఇప్పుడు బెనిఫిట్ షోలలోనే దానికి డబ్బులు దండుకుంటున్నారు. ఇప్పుడు సినిమా బాగుంది, ఇప్పుడు Game Changer cinema బాగుంటే ఎందుకు చూడరు, ఎందుకు కలెక్షన్ రావు? ఫర్ ఎగ్జాంపుల్ Game చేంజర్కి ముందు పుష్ప 2 సినిమా వచ్చింది. పుష్ప 2 2000 కోట్లు సంపాదించింది.
लेकिन साउंड बहुत बड़ा।
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
దానికి పైరసీ జరగలేదా? పైరసీ జరిగితే ఎందుకు అంత 2000 కోట్లు వచ్చింది? పైరసీ జరిగితే జరిగినా జరగకపోయినా సినిమా బాగుంటే థియేటర్కి వస్తారు, చూస్తారు. మీరు సినిమా బాగా తీయకోకుండా అంటే బాలీవుడ్ మాదిరి చేయాలనుకున్నారు ఏమో టాలీవుడ్ను. బాలీవుడ్ సినిమాలు అంతే, వాళ్ళు ఎలా చేసి వాళ్ళకి ఆప్షన్ లేదు, హిందీలో వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు తొక్కి పడేసి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఆయన చనిపోయాడు కదా, రాజ్పుత్త ఎవరైనా ఆయన చనిపోయాడు కదా. సో అంటే వేరే వాళ్ళు ఎదగనీయకుండా వీళ్ళే ఉంటారు అనమాట. ఇలాగే చేద్దాం అనుకుంటున్నారా వీళ్ళు ఏమన్నా? Game Changer, Thandel, ఇంకోటి కింగ్డమ్ సినిమాలు ఈ పైరసీ వల్లే కలెక్షన్స్ తగ్గినాయండి. కలెక్షన్స్ తగ్గడం అంటే ఏంటి, ఇంకా ఎన్ని కలెక్షన్స్ కావాలా?
ఈ రాజమౌళి గారు అయితే డేటాను మీరు ఇక్కడ మీరు ఏది ఫ్రీగా దొరకదు, దొరుకుతుంది అనుకోవద్దు. దొరుకుతుంది అంటే మీకు మీరే ఇక్కడ వాళ్ళకు ప్రాఫిట్, మీ నుంచే వాళ్ళు మీ డేటాను అమ్ముకొని ప్రాఫిట్ చేసుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు ప్రాఫిట్ చేసుకునేటోళ్ళే. ఇక్కడ ఎవడు మినహాయింపే కాదు, iBomma Ravi కాదు, గూడు కాదు, గూడ కాదు. ఏ ఓటీటీ ఛానల్కు మనము అప్లికేషన్ యాప్స్ డౌన్లోడ్ చేసినప్పుడు కెమెరా పర్మిషన్, అలాగే మొత్తం డేటా స్టోరేజ్ పర్మిషన్ అన్ని ఇవ్వడం లేదా? వాళ్ళు మన డేటా చదవట్లేదా? వాళ్ళు అమ్ముకోవట్లేదా? వాళ్ళు అమ్మట్లేదని గ్యారంటీ ఏంటి? వాళ్ళు అమ్మడం లేదా? అమ్మందే మనకు స్పామ్ కాల్స్ ఎలా వస్తున్నాయి? స్పామ్ కాల్స్ ఎలా వస్తున్నాయి? ప్రతి ఒక్కరు డేటా అమ్ముకుంటారు. మనం సిమ్ కొనుక్కునేప్పటి నుంచి మనకు ఏదైనా స్టోర్లో పోయి ఏదైనా నెంబర్ ఇస్తాం కదా, అప్పుడు కూడా మన డేటా దొంగిలించుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను రియల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తా చూడు. ఏదైనా జాబ్కు హెచ్ఆర్కు మన డేటా నౌకరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇంకా దానిలో ఏదైనా వేసినా కూడా, సో ఆ డేటా హెచ్ఆర్, ఒక హెచ్ఆర్ నుంచి ఇంకో హెచ్ఆర్కు డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు బాగా గమనించినట్టయితే. ఎందుకంటే ఒక కంపెనీ నుంచి మీరు మానేసి ఇంటికి వచ్చిన, అంటే రిజైన్ పెట్టి మీరు వెళ్ళిపోయి వచ్చిన తర్వాత వెంటనే మీకు కాల్స్ వస్తుంటాయి, మా కంపెనీలో జాయిన్ అవ్వండి, మా కంపెనీలో జాయిన్ అవ్వండి. ఎలా వస్తుంది? వాళ్ళు డేటా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. మరి డేటా అది దొంగిలించడం కాదా? కరెక్టే కదా. సో ప్రతి ఒక్కసారి డేటా చోరీ అనేది ఉంది. ఇక్కడ iBomma Ravi ఒక్కడే ఆయన చేసిన మిస్టేకే, ఓకే ఆయన తప్పు చేసినాడు. మరి సినిమా వాళ్ళు చేసిన తప్పులు మాత్రం ఏమి కనపడవే. సినిమా వాళ్ళు ఇప్పుడు దీనివల్ల ప్రజానీకానికి నష్టం ఏం లేదు. ఈ iBomma రవిని అరెస్ట్ చేసి పట్టుకోవడం వల్ల వచ్చింది పొరిగేది ఏమీ లేదు. ఆ డ్రగ్స్ కేసులో డ్రగ్స్ జనాల జీవితాలు ఎట్లా నాశనం చేశాయి? ఆ డ్రగ్స్ కేసులో ఎంతమంది పట్టుకున్నారు, ఎంతమంది విచారించినారు, ఎంతమంది దోషులుగా చేరారు, ఎంతమంది నిర్దోషులుగా చేరినారు, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది చెప్పరు. ఎందుకంటే దీనికి సంబంధించినప్పుడు ఈ చిరంజీవి, నాగార్జున, రాజమౌళి ఏమైనారు? ఎక్కడ రాలేదే. అప్పుడు ప్రెస్ మీట్లోకి వచ్చి చెప్పండి కదా, అప్పుడు చెప్పరు. ఇది సామాన్యుల మీద మాత్రమే పవర్ చూపిస్తారు. ఇది ఇంకొక ఆయన ఉన్నాడు నిర్మాత, ఆయన చెప్పాడు ఎన్కౌంటర్ చేసేయాలంట, పోలీసుల చేత కాకపోతే ఈ సినిమా వల్ల ఎన్కౌంటర్ చేద్దామంట.
దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
అట్లా మన జ్యుడిషియల్ వ్యవస్థ ఎట్లా ఉంది? ఇట్లాంటి వాళ్ళు అసలు మాట్లాడనీకోకుండా ముందు పోయి జైల్లో పట్టే కదా, ఎట్లా మాట్లాడతారు? ఎన్కౌంటర్ చేసేది ఏంది అంటే ఒకసారి ఆయన చేసి ఎన్కౌంటర్ చేయడం వల్ల ఇప్పుడు చూడు జనాలు అప్పుడు ఏదో హీరో అప్పుడు మిస్టేక్ వాళ్ళు తప్పు చేసినారు, వాళ్ళని ఎన్కౌంటర్ చేసింటే ఆ ఫ్లో మీద ఆ ఎమోషన్ మీద ఎవరు స్పందించరు. అంటే జనాలు కూడా దాన్ని టేక్ it easy, వాళ్ళు దరిద్రులే, వాళ్ళు తప్పు చేసినారు, వాళ్ళు సంపేసి సరిపోయిందిలే అనుకున్నారు. ఇప్పుడు iBomma రవిని ఎన్కౌంటర్ చేసేయాలంట ఈయన చెప్పే చూడు. మరి డ్రగ్స్ కేసులో డ్రగ్స్ అమ్మిన వాళ్ళు, తీసుకునే వాళ్ళు, వాళ్ళని ఏమనాలా? వాళ్ళని ఎన్కౌంటర్ చేద్దాం మళ్ళా. వాళ్ళు సమాజానికి చెరుపు చేసేవాళ్ళు, డ్రగ్స్ వాడేటోళ్ళు మెయిన్ వాళ్ళు. వాళ్ళ వల్ల సమాజం ఎట్లాంటి స్థితిలోకి పోతుందంటే అట్లాంటి స్థితిలోకి పోతుంది మొత్తం వ్యాపించి. వాళ్ళని ఎవరికి శిక్ష వల్ల ఎవరు దోషులుగా తేలలే, వాళ్ళకి సంబంధించిన కేసు కూడా ముందుకు పోవట్లే. కానీ ఈ కేసు మాత్రం ఎక్కడెక్కడో దేశాలు దాటిపోయినా కూడా అట్లాంటి వాళ్ళను వెంబడించి పట్టుకొని ఎట్టెట్నో పట్టుకొని ఇప్పుడు ఎన్కౌంటర్ చేయాలని వీళ్ళు చెప్తున్నారు. ఎన్కౌంటర్ చేసేంత పవర్స్ ఇంకా ఎన్కౌంటర్ పట్టుకునే వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసుకుంటూ పోతుంటే జ్యుడిషియల్ వ్యవస్థ ఎందుకు, న్యాయ వ్యవస్థ ఎందుకు?
న్యాయ వ్యవస్థ అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయొద్దా? ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా. ఇప్పుడు మన రాజమౌళి గారు అట్లా చెప్పినారు. దిల్ రాజు గారు అయితే ఏం చెప్పారు? మేము 4 వారాల్లో సినిమా తెచ్చినాం కదా, మీరు ఎందుకు థియేటర్లోకి వచ్చి చూడాలా? చూడొచ్చు కదా, థియేటర్లోనే చూడండి, లేకపోతే 4 వారాల తర్వాత ఓటీటీకి వస్తే అప్పుడు చూడండి. ఏం చేస్తాం, మన జనాలకు తుత్తర, ముందే చూడాలని తుత్తర. దానికోసం నువ్వు ఎంత చెప్పినా మా జనాలకు తుత్తరే. నేను నువ్వెన్న చెప్పు, మాకు తుత్తర ఉంది, మేము చూసాం. ముందు ఈ సినిమాలు కూడా మానేయండి. వీళ్ళు పెద్ద పెద్ద హీరోలుగా పెద్ద చలామణి అవుతున్నారు. ఏం మన ఆంధ్రప్రదేశ్కి అయితే వీళ్ళ వల్ల బొట్టు ఆదాయం లే. మన ఏరియాకి వచ్చి వీళ్ళు సినిమాలు తీరు, ఏ మన ఆంధ్రప్రదేశ్కు ట్యాక్సులు కట్టరు, ఏ దానికి ఉపయోగం లేదు. అందుకే పోయినసారి జగన్ సార్ గారు ఏమంటారు, మన ఎక్స్ సీఎం గారు జగన్ గారు టికెట్ రేట్లన్నీ తగ్గించేసి మీరు ఇక్కడే షూటింగ్ తీసుకోండి, మీకు స్టూడియోలకు పర్మిషన్ ఇస్తాము, స్టూడియోలకు స్థలాలు ఇస్తామని చెప్పారు. ఇంకా టీడీపీ గవర్నమెంట్ అయితే ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తుంది సినిమా వాళ్ళను. మరి ఇక్కడే వచ్చి షూటింగ్ తీయచ్చు కదా, ఇక్కడే షూటింగ్ చేయొచ్చు. ఇక్కడ ట్యాక్స్ అంటే ఇక్కడ షూటింగ్ తీసినప్పుడు ఇక్కడ హోటల్స్ లేదా తినే హోటల్స్, స్టేయింగ్, చుట్టుపక్కల ఉన్న ఎవరికైనా కానీ పని దొరకడం జరుగుతుంది. ఇక్కడ తీయచ్చు కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ వచ్చే వీళ్ళ వల్ల సినిమా వాళ్ళ వల్ల వచ్చేది ఏం లేదు, సున్నా. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంపాదన అంతా వీళ్ళు దోచుకొని పోయి తినేటోళ్ళే. ఆ తొక్కల సినిమాలు తీసేసి ఆ సినిమాలు ఏమన్నా మాట్లాడున్నాయా? సినిమాలకు కూడా కలెక్షన్లు తగ్గినాయంట ఈ పైరసీల వల్ల. ఏం కలెక్షన్లు వచ్చాయి? ఏం పైరసీ? పైరసీ ఇప్పుడు పైరసీ అంటే 2000 కోట్లు పుష్ప సినిమాకి ఎందుకు వచ్చింది? KGF 1200 crores, బాహుబలికి 2000 కోట్లు, RRRకు 1200 కోట్లు, కాంతారకు 500 కోట్లు, 600 కోట్లు వచ్చింది రెండో దానికి కూడా. మరి ఇవన్నీ సినిమాలు కదా, ఇవన్నీ ఏ పైరసీ రావట్లేదా? కానీ ఈ సినిమాలకు ఎందుకు డబ్బులు వస్తున్నాయి? ఈ సినిమాలో కంటెంట్ ఉంది. కంటెంట్ లేని సినిమాలు తీసి మా సినిమాలు ఆడట్లే, పైరసీ వల్ల మేము నష్టపోతున్నాం, పైరసీ వల్ల నష్టపోతున్నాం అంటే మీది కూడా పైరసీ కాదు. పొద్దున లేదో సినిమా తీసా మీరు చూడండి అంటే బాలీవుడ్ మాదిరి అయిపోతుంది అంతే. అసామేం కాదు, బాలీవుడ్ మాదిరి ఇది మన టాలీవుడ్ కూడా అయిపోయే అవకాశం ఉంది. 2000 కోట్లు పుష్ప సినిమాకి వచ్చింది, సినిమాలో కంటెంట్ ఉంది చూసినారు. అది 3.5 గంట ఉంది, మళ్ళీ 3.5 గంట ఉన్నా కూడా చూసినారు, ఎక్కడికైనా బోర్ ఫీల్ కావాలి. ఇంకా హాఫ్ అన్ అవర్ పెంచినారు, హాఫ్ అన్ అవర్ పెంచినా 4 అవర్స్ పెట్టినా సినిమా చూసినారు. ఎందుకు? సినిమా బాగుంది కాబట్టి. మీ సినిమా బాగుంటే చూస్తారు, థియేటర్కి వచ్చి చూస్తారు. అయినా 2000 కోట్లు సరిపోవు. ఒక్కొక్కరు 100 కోట్లు 200 కోట్లు సినిమా ఏమంటారు ఛార్జ్ చేస్తున్నారు ఒక్కొక్క సినిమాకు 100 కోట్లు 100 కోట్లు. ఏం అంటే ఇక్కడ ఎట్లా ఉన్నారంటే సీఎంలు పిఎంలు కూడా వీళ్ళ వెంట పడేంతగా వీళ్ళు ఇంత స్టార్డమ్ అంటే ఈ వందల కోట్లు, స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్స్, ఎంత ఎంత అంటే అంత, అంటే సీఎంలో కూడా లేని ఫెసిలిటీస్ వీళ్ళకు ఉన్నాయి. ఇంకా ఎంత సంపాదించుకోవాలనుకుంటున్నారు? ఇంత డబ్బులు సంపాదించినా కూడా ఇంకా ఆదాయం తగ్గుతుందంట. ఆదాయం తగ్గుతా తగ్గుతా ఉంది ఇది పైరసీ వల్ల. ఎంత కసి కట్టినారో చూడు వాళ్ళు ఒక కామన్ మ్యాన్ మీద. అలాగే రివ్యూస్ చెప్పే వాళ్ళ మీద కూడా వీళ్ళకు బొప్పగా ఏదైనా చెప్తే సినిమా మొత్తం చెప్పేస్తున్నారు, సినిమా మొత్తం మొత్తం పోతుంది, సినిమా కలెక్షన్ తగ్గిపోతుంది రివ్యూ ముందే చెప్పడం వల్ల.
ఈ iBomma Ravi mistakes నేను చెప్తా చూడండి. మిస్టేక్స్, iBomma Ravi mistake ఏంటంటే కోట్లు సంపాదించిన ఈ చిల్లర ఏర్పడడానికి మళ్ళీ ఇండియాకు వచ్చి రావడం. ఆయన ఫాదర్ ఏం చెప్పాడు, ఆయన చదువు కూడా నాకు అంతగా తెలియదు, ఆయన ఏదో బీఎస్సీ కంప్యూటర్ చదివినాడు, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో చదివినాడు, తర్వాత ఏం తెలియదు నాకు, జాబ్ చేసుకునే తెలుసు. ఆయన వచ్చేసి పేరు మార్చుకొని పౌరసత్వం వదులుకొని ఏదో కరీబియన్ దీవులలో ఒక ఐలాండ్లో పౌరసత్వం తీసుకొని అక్కడే బతికి అక్కడి నుంచే హ్యాండిల్ చేస్తున్నాడు. చేసేవాడు చేసుకోకుండా పబ్లిక్ అంటే గవర్నమెంట్ వెబ్సైట్ను హ్యాక్ చేయడము, ఆ సర్వర్లలో ఈ డేటా పెట్టడం, ఇదంతా కొంచెం అంటే ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇంకా వేరే ఆప్షన్ లేదు, వాళ్ళ గవర్నమెంట్ వెబ్సైట్లు చేసినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయక తప్పదు. ఇక్కడ వచ్చేసి దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు ఈ సినిమా హీరోలు. సో దీన్ని ఎక్కువ ప్రెజర్ చేసినారు గవర్నమెంట్ మీద. అలాగే ఇంకా వీళ్ళకు పోలీసులకు కూడా కొందరికి ఈ సినిమా హీరోలు అంటే కొంచెం పిచ్చి ఉంటారు కదా, అరే ఆ హీరో వచ్చినా మన దగ్గరికి ఈ హీరో వచ్చినా అని ఇట్లాంటివి ఉంటాయన్నమాట. దీని దెబ్బకు ఈ ఎట్లెట్లనో కేసు తిప్పి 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 పట్టుకున్నారు. బట్ వాళ్ళ వైఫ్ పట్టించిందని చెప్పారు, కానీ మళ్ళీ పోలీసు వాళ్ళు మాత్రం వాళ్ళ వైఫ్ ఏం పట్టిలా, మేమే అంటే రిక్కి చేసి అలా చేసి ఇలా చేసి ఆయన ట్రాకింగ్ చేసి మేము పట్టుకున్నాము. ఆయన హైదరాబాదు వైజాగ్లో ఉండే ఆస్తులు అమ్ముకోవడానికి వచ్చి దొరికిపోయినారు. అరే అన్ని కోట్లు సంపాదించినాక ఈ హైదరాబాదు అలాగే వైజాగ్లో ఉన్న ఆస్తులతో ఏం పని అయ్యా? కోట్లు సంపాదించుకునేది నిమ్మలంగా అక్కడే ఉండకోకుండా వీటికి వచ్చి దొరికిపోయి కటకటాలేకపోతుంది. ఇదంతా అవసరమా? అదే కోట్లు సంపాదించిన చిల్లర కోసం ఏదో స్కూల్లో ఒక ఏదో ఒక లెసన్ ఉన్నది తెలుగులో, నక్క వచ్చేసి పాము సంథింగ్ ఒక ఏదో అనిమల్ కొట్లాడుకొని చచ్చిపోతాయి. చచ్చిపోతే వేటగాడు ఇంకొకటి ఏదో అనిమల్ పంది, ఈ పంది పాము ఒక వేటగాడు చచ్చిపోతే ఇవి మూడు చచ్చిపోయిన తర్వాత నక్క వెయిట్ చేస్తూ ఉంటుందంట. ఈ ముగ్గురు ఒకటే పరి ఒకరికొకరు ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకొని చచ్చిపోతాయి. చచ్చిపోయిన తర్వాత ఏమైతుందంటే అవన్నీ తినుకోకుండా ఆ వెంటినారి అంటారు చూడు, ధనస్సుకు సంబంధించిన ఒక వెంటినారి, ఆ వెంటినారిని తిని ఈరోజు కడుపు నింపుకున్నాం, రేపు మిగతా తిందామని ఆ వెంటినారిని పట్టుకుని తిండికి పోతుందంట ఈ నక్క. పోయినాక ఆ వెంటినారికి ఆల్రెడీ బాణం బిగించి ఉంటుంది, ఆ బాణం వచ్చి గుచ్చుకొని చచ్చిపోతుంది. అంటే ఎట్లా ఉంటుందంటే గమనించండి, ఏదైనా ఉన్న దాంట్లో కొంచెంలో కొంచెమైనా సంతృప్తి చెందకపోతే అత్యాశకపోతే దెబ్బైపోతాం. ఇది ఎగ్జాంపుల్. ఈ లెసన్ మాకు స్కూల్లో ఒకసారి చెప్పారు, అది 7th class 8th class నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. I think 7th class అనుకుంటా. ఈ లెసన్ పేరు అయితే నాకు తెలియదు. మేము 90s kids కాబట్టి మేము అప్పుడు చదువుకున్నాం. ఇది మనకు అంటే అన్ని ముఖ్యమైన చదువులు ఏం గుర్తుండవు, కానీ కొన్ని కొన్ని గుర్తుంటాయి. 7th క్లాస్లో చదివినాము. దీంట్లో వచ్చేసి వీళ్ళ అదే ఒక సర్పము, ఒక పంది, అలాగే ఒక వేటగాడు, ఇద్దరు ముగ్గురు చనిపోతే ఆ వేటగాడు బాణం విడుచక ముందే చనిపోతాడు అనమాట, ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకొని. సో ఆ వెంటినారి పెట్టిన బాణము ఆ వెంటినారి తిందామని చెప్పేసి ఈ నక్క పోతే ఆ వెంటినారికి ఉన్న బాణం గుచ్చుకొని వచ్చి చచ్చిపోతాడు. సో అప్పుడు ఏదో ఆ ఉన్నది ఏందో పందో మనిషినో ఏదో తిని కడుపు నింపుకునేది. ఇవి రేపటికి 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 మార్చుకొని ఈ రోజు కడుపు నింపుకుంటా, ఈ వెంటినారి తిని కడుపు నింపుకుంటామని చెప్పేసి మొత్తానికి మొత్తమే అస్సాం అయిపోయింది. అట్లా ఉంటుంది. అత్యాశకు పోవద్దు, ఉన్న దాంట్లోనే సర్దుకుందాం, ఉన్న దాంట్లోనే బతుకుదాం. సో అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కూడా అత్యాశకు పోతాను. మరి ఎట్లా ఉంటుందో, ఇప్పుడు iBomma Ravi అత్యాశకు వచ్చినాడు, ఆల్రెడీ కోట్లు సంపాదించినాడు, బయట ఎగ్జామ్ బాగా మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాడు. అట్లాంటి టైంలో ఇక్కడ ఉన్న ఒక వెంటినార్ లాంటి ఈ చిన్న ఆహారం కోసం, అంటే ఈ ఆస్తులు అమ్ముకోవడం కోసం ఇక్కడికి వచ్చి దొరికిపోయాడు, కటకటలోకి వెళ్ళిపోయాడు. మరి ఇంత పగబట్టిన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఆయన బయటికి రానిచ్చారా? బయటికి రానిచ్చి ఈ సి కళ్యాణ్ ఆయన నిర్మాత ఉన్నాడు కదా, ఎన్కౌంటర్ చేసేలా? పోలీసులు చేయకపోతే మా సినిమా వాళ్ళు ఎన్కౌంటర్ చేసేసారని చెప్పి. అంటే యాడికి దిగజారిపోతుందో చూడు సమాజం. ఒకసారి ఎన్కౌంటర్ చేస్తే అంటే అప్పుడు అనుకుంటాను మేము, మరి తప్పు చేసిన వాళ్ళు ఎన్కౌంటర్ చేయాలి కదా అని అనుకుంటాను. సో ఒకసారి ఎన్కౌంటర్ చేస్తే అంటే ఇట్లాంటి అన్ని పుట్టుకొస్తాయి అనమాట. ప్రతి చిన్నదానికి ఎన్కౌంటర్ చేసేయండి. మరి జ్యుడిషియల్ వ్యవస్థ ఎందుకు, న్యాయ వ్యవస్థ ఎందుకు అందరినీ ఎన్కౌంటర్ చేసుకుంటూ పోవడానికి? అసలు ఇట్లా ఎట్లా మాట్లాడగలుగుతారు? ఆయన ఏమి అంటే ఆయన టెర్రరిస్టా ఏమన్నా? టెర్రరిస్టా ఏమన్నా? ఎంతమంది చంపినాడు బాంబులు పెట్టి? అట్లాంటి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి సెక్యూరిటీ అంటే బాంబులు కూడా బెయిలైనంత అంటే అంత హై సెక్యూరిటీ వాళ్ళ పోలీసులు వాళ్ళు అడిగింది బిర్యానీ ఏవి కావాలంటే పెట్టి మేపి తర్వాత ఆయన విచారించి ఆయన దోషి అని తేలిన తర్వాత మాత్రమే శిక్ష విధిస్తారు. దానికే చాలా సంవత్సరాలు పడుతుంది. ఈయన పట్టుకునే వెంటనే ఉరి తీసేయండి, లేకపోతే ఎన్కౌంటర్ చేసేయండి. ఏ ఈ పిల్లాటనా ఏమన్నా? మొత్తానికి ఈయన అయితే చేసింది తప్పే, iBomma Ravi చేసింది తప్పు. ఎందుకంటే డేటాను దొంగలించడం అనేది తప్పు. ఇంకొకటి, దొంగిలించిన తర్వాత అది సినిమా వాళ్ళకి ఈయనకు మాత్రమే ఉండేది. దాన్ని కాస్త పోలీస్ వర్సెస్ iBomma Ravi చేసుకోవడం ఈయన మిస్టేక్. పోలీసులతో డైరెక్ట్గా ఆయన వాళ్ళకి ఛాలెంజ్ చేయడం, ఇంకొకటి గవర్నమెంట్ వెబ్సైట్లో హ్యాక్ చేయడం, ఈ చిల్లర వేరుకోవడానికి రావడం, ఇవి మిస్టేక్స్. ఈ మిస్టేక్స్ చేయకపోతే కొంచెం బాగుండేది. అయినప్పటికీ జనాలలో ఈయనకు చాలా అంటే ఇప్పటికిప్పుడు ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ కూడా ఈయన బంపర్ మెజార్టీతో గెలిచేటట్టుగా అన్నాడు. మీరు ఇంకా గమనించినట్లయితే ఈ ఆటో వెనకాల కూడా ఐబొమ్మ రవికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నట్టు ఒక ఆయన iBomma Ravi ఫోటో పెట్టుకొని ఆటో తోలుకుంటున్నట్టు ఒక వీడియో పెట్టారు. చాలా వరకు పబ్లిక్ అయితే ఐబొమ్మ రవికి చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్రీ సినిమా చూపించాడు కదా ఫ్రీగా. అంటే మిగతా వాళ్ళందరినీ కాదని ఐబొమ్మ రవిని ఎందుకు టార్గెట్ చేశారు? iBomma Ravi చేసిన మిస్టేక్స్ అంటే మూవీ రిలీజ్ ఉన్నారు, తమిళ బ్లాస్టర్స్ సమాధానం పైరసీ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాకుండా ఈయన మీదే టార్గెట్ చేయడానికి మెయిన్ రీజన్ ఇది అనమాట. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.